హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే ఎస్ఎస్సి జీడీ రెండు వేల ఇరవై ఆరుకి అప్లికేషన్ పెట్టారో వారి కోసం ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఇంగ్లీష్ విషయంలో డౌట్స్ ఉందో, ఏ విధంగా చదివితే ఇరవై క్వశ్చన్స్కి మంచి మార్కుల్ని సాధించాలి అని అనుకుంటున్నారో వారి కోసం నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నేను ప్రజెంట్ ఎస్ఎస్సి జీడీలోనే సిఆర్పిఎఫ్లో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో నేను జాయిన్ అయ్యాను. మరియు ఇప్పుడు ఇంగ్లీష్లో ఏ విధంగా చదివితే, ఇంగ్లీష్ను ఎలా చదివితే ఎవరైతే ఇప్పుడే కాంపిటేటివ్ వరల్డ్లోకి వచ్చారో, అంటే ఇప్పుడే ఫస్ట్ టైం అప్లికేషన్ పెట్టాము, చదవడానికి మాకు ఏం తెలియదు అని అనుకున్న వాళ్ళకి బిగినర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చే చూడండి. ఇంగ్లీష్ ఏ విధంగా చదివితే మంచి మార్కులు అనేది తెచ్చుకోవచ్చో, నేను ఏ విధంగా చదివానో, నే నేను ఏ విధంగా చదివితే ఒక్కొక్క మార్క్ అనేది పెరగడం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్
ముందుగా ఇంగ్లీష్ నుంచి ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ అనేది, ఎన్ని క్వశ్చన్స్ అనేది రావడం అనేది జరుగుతుందో ఇప్పుడు నే ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాము. ఫిల్ ఇన్ the blanks నుంచి ఒక ప్యాసేజ్ ఇచ్చి దాని కింద మూడు ఆరు నాలుగు క్వశ్చన్స్ ఇచ్చి అడుగుతారు. అవి మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్, ఒక సెంటెన్స్లో ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేయాలి అనేది నాలుగు ఆప్షన్స్ అని ఇస్తారు. దాంట్లో ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉంటే దాన్ని అలాంటి క్వశ్చన్స్ అనేది అడుగుతారు. రెండు ఆరు మూడు క్వశ్చన్స్ వస్తాయి. ఎర్రర్ డిటెక్షన్, ఎర్రర్ డిటెక్షన్ ఇది కూడా ఒక సెంటెన్స్ రూపంలో ఇచ్చి దానికి దాంట్లో ఏదైనా తప్పులు ఉన్నాయా అని అడుగుతారు. దానికి మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ అని అడ ఇవ్వడం జరుగుతుంది. ఇడియమ్స్, ఇడియమ్స్ నుంచి రెండు ఆరు మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సినానిమ్స్, సినోనిమ్స్ యాంటోనిమ్స్ అంటే పర్యాయపదాలు. సినోనిమ్స్ నుంచి రెండు నుంచి మూడు క్వశ్చన్స్, యాంటోనిమ్స్ వ్యతిరేక పదాల నుంచి రెండు నుంచి మూడు క్వశ్చన్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ దాని నుంచి ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. స్పెల్లింగ్ చెక్కింగ్ ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ని ఎలా చదివితే అర్థమవుతుంది అని చాలామంది డౌట్లో ఉన్నారు. నేను ఏ విధంగా చదివానో మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఇంగ్లీష్ని మొదటిగా ఇంగ్లీష్లో ఉన్న రూల్స్ని తెలుసుకోవాలి. అంటే సెంటెన్స్ నుంచి స్టార్ట్ చేసి ప్రిపోజిషన్స్, ఆర్టికల్స్ వాటి యొక్క రూల్స్ అన్నీ తెలుసుకుంటేనే ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు దాంట్లో ఏం తప్పు ఉంది అని మనం తెలుసుకోగలం. ఈ విధంగా ఫస్ట్ మనం సెంట్ టెన్స్ టెన్స్ గురించి present tense, past and future tense అని ఉంటాయి కదా. ఈ విధంగా బేసిక్ నుంచి పూర్తిగా చదవండి ఇంగ్లీష్ని. అప్పుడే మీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా కానీ దాన్ని సాల్వ్ చేయగలరు. ఈ విధంగా మీరు అవి నేర్చుకున్న తర్వాత మాక్ టెస్ట్లు అనేది రాయండి. మాక్ టెస్ట్ అంటే ఇంగ్లీష్లో మాత్రమే, ఇంగ్లీష్లో ఉన్న టాపిక్లో ఉన్న క్వశ్చన్స్ ఇస్తారు కదా, టెక్స్ట్ బుక్ యాప్ని ఒకటి చూస్ చేసుకొని దాంట్లో ఇంగ్లీష్లోని క్వశ్చన్స్ ఎస్ఎస్సి డి జీడీకి ఏ విధంగా వస్తాయని క్వశ్చన్స్ చూసుకొని ఒక్కొక్క క్వశ్చన్ని సాల్వ్ చేయండి. సాల్వ్ చేసేటప్పుడు సాల్వ్ చేసిన తర్వాత ఆ క్వశ్చన్ ఎందుకు తప్పుపోయింది, దీంట్లో నేనేం మిస్టేక్ చేశాను, ఎట్లా ఆలోచించానని ఒకటికి రెండు సార్లు చూసుకొని ఈ విధంగా మాక్ టెస్ట్లు రాస్తూనే ఉండండి. అప్పుడు మీకు ఇంగ్లీష్లో అనేది ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. దాని తర్వాత ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలంటే ఇంగ్లీష్ పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్, అవి ఒక ఆర్టికల్ తీసుకొని ఆర్టికల్ని చదవండి. ఆ ఆర్టికల్ ఏ టెన్స్లో ఇచ్చారు, ది ఇది ఏ టెన్స్లో ఇచ్చారు, ప్రజెంట్ టెన్సా ఫ్యూచర్ టెన్సా అని దాంట్లో రౌండప్ చేసుకొని చూడండి. మరి మీకు కా మీకు ఏదైనా ఒక పదం అర్థం కాకపోతే దాన్ని రౌండ్ చేసుకొని గూగుల్ సెర్చ్ చేసుకొని ఒక్కసారి దాన్ని చదవండి. ఆ స్పెల్లింగ్లు కూడా చదవండి. ఈ విధంగా న్యూస్ ఆర్టికల్ చదివినా కానీ మీకు ఇంగ్లీష్ చాలా వరకు కవర్ అవుతుంది. ఇంగ్లీష్ని బాగా మంచిగా మార్కులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నేనైతే ఈ విధంగానే చేశాను. ఈ విధంగా ఇంగ్లీష్ని మీరు చదవండి. ట్వంటీ క్వశ్చన్స్కి సిక్స్టీ క్వశ్చన్స్ సిక్స్టీన్ క్వశ్చన్ వరకు మీరు కరెక్ట్ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్లే మీకు ఇంగ్లీష్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఈ వీడియో గల నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you to all.